మీదేరా బాగుండేది.
ఏమంటే మొన్న వానకు మీద మీద దెబ్బ తీసిన మామ.
అప్పుడు వానల కథ పోయి, ఇప్పుడు వాన వచ్చింది. లేదు, లేదు, మంచి కడతలు ఉన్నాయి.
ఏమంటే ఓ వారం ముందు వచ్చినా కూడా భయం లేదు ఇప్పటికి.
వారం వారం 10 రోజులు ఉంటే పెద్దలు అయితే కానీ పత్తులు తెచ్చుకుంటారు వాళ్ళు.
జవ్వని మీద మీద వస్తే ఇంకా చేదాలు గబ్బే. చేదాలు గబ్బే.
పత్తులు గబ్బు. కొంచెం బెట్టకొచ్చేసి పడితే.
దక్కనీడు ఇంకో తానున్నాడు ఇంకా మా యప్ప.
ఎవరు?
కానీ ఒక మరి నా మీదకి అరుస్తాడు.
మరి చేసేవానికి చిన్న కొడుకంటే ప్రేమ అందరికి. చిన్న కొడుకంటే ప్రేమ.
చెప్ప, ఏం చేస్తావు ఎంత ప్రేమ ఉన్నా? ఇత్తనం వేసినప్పటి నుంచి ఓ మొన్న ఊకే చేనులోకి వచ్చా, రావాలంటే వచ్చాడు.
ఉంటాయి అసలు మాట తెలుసు కదా. హాయ్, వాళ్ళు చూసావు. లెక్కలా చేసుకుని పోతావా అనేవాడు కాదు నీ లెక్కలా.
ఎవరు నెట్ట పలకలేలా లేదు మామ.
లేదు. హాయ్, లెక్కవా?
ఆ మాటలు ఎప్పుడు పనికి రావు అవి.
మందు అతలేదు ఇప్పుడు ఇంకా.
ఓ మొన్న తాగొచ్చిన దానికి మీ మామ వాయుడు ఆటోకి మన తాగొచ్చి వీడు గౌడే ఫోన్ చేసిండంట.
హాయ్. ఇస్తే హాయ్.
వానికే తెలుసు అది. రావాలో నాడు మొన్న అత్తమనే ఉంటే ఆ చేను కాడికి. మొన్న కాశమని నువ్వు ఉన్నప్పుడు అత్తమనే ఉంటే మరి జవ్వని కనపడినట్టు పోతురి.
వంక వంక పడినాడు వచ్చి వీడియోలు తీసుకొని పోతే కదా.
నాయన ఫోటోలు దింపుకొని రాపదాన్ని అంటే యా ఫైల్ తగ్గేనో లేదో నాయన పొద్దున వచ్చిపోయినట్ట కదా నువ్వు ఉన్నప్పుడు. మరి ఆ ఇల్లుకి వచ్చినప్పుడు పోయి చూసి కాసి రా పాప, తగ్గేలో దింపుకొని రా అంటే ఇంక అదే మోతే మోగుతుండే. ఆ కళ్ళ కాడ దిగిపోయినట్టుంటే కూడా నువ్వు వంక రాదు మాకు అది.
హాయ్.
ఏమంటే భూమి అదే చేసుకొని తినే భూమి మనకు అది.
దాన్ని ఏ అంతవరకు మనకి ఎట్లా తీసుకుంటారా?
ఇంకా అదే చూడు మామ.
ఏమేం లేదు, మేము మాట మాట్లాడు సత్తికి జంగదు.
ఇక తినాలా మా ఇంకా ఏమన్నా మరి ఆ టైం అయిపోయినాక ఏమన్నా ఒకటి ఇత్తుకునాలా.
అట్లా అంటే వరమలగా అయినా వంక వంక తోలిపోదేమి.
ఇంకా వంకాయ ఏ మూడు వంకాయలు.
అయిపోతే ఒక ఇంజిన్ మారేసుకున్నాం కదా.
ఇంజన్ ఇంకా అదే ఇంకా అట్టే ఫిట్ చేసుకోవాలి దాన్ని ఇంకా.
అట్లా ఎప్పుడు కాడ ఉండదు ఇంకా.
చెయ్యాలి మామ, మనము ఎంత దాంట్లో అన్నా లాభం లేదు బయట పోయి దీని చేసిన.
ఏటప్పుడు రెండు పంటలా, ఒక పంట నువ్వు తీసేది అది?
రెండు వేస్తాము.
రెండు. మరి ఇప్పుడు ఏం వేస్తుంది అయిపోయినాక?
పత్తి అయిపోయినా కొర్రలు, సద్దలు.
కదా. నానేమి ఊక మొన్న ఎండాకాలం ఊక తిరుగుతుంటే మామ. ఇంకేమి ఇంటికాడే మా నాయన నుండి 30,000 ఉన్నా ఆ కాడ. నాయనా ఊకేం నాయనా ఎట్టి తిరుగుతాను నాయనా, ఆటో తెచ్చుకుంటానులే నాయనా అంటే.
అవునా?
ఏం పనిలప్ప ఆటోకు ఏడాది దానే. ఊక ఎట్టి తిరిగే కంటే తెచ్చుకునే మేలు కదప్ప అంటే ఇంక తెచ్చుకోప్ప అనే.
మరి చిన్న పని, చిన్న పని, చిన్న పని.
మొన్న ఆటోతోనే మూడు నాలుగు మాటలు తోలుతా ఆటోతోనే నీళ్ళు ఇక్కడ.
మరి అట్లా సంసారం ఎన్నో జరుగుతాయి.
జరుగుతాయి. వాడు నిరుడు ఆడ వస్తుండే మామ, పత్తి వేసుకుని వాళ్ళంటే దాదాపు చేను ఇరిసి కాసి అయిపోయేంత వరకు 130 సంచులు, 140 సంచులు బైక్తోనే తోలింటాను. అవి పంట అయిపోయేంత వరకు ఒక్క నాడు రాకపోయా.
ఆటో వేసుకొని.
ఆటో వేసుకొని.
పోయిన కూరగాయలు పత్తి మీరు వేస్తాం, చూటేదా?
రాలంటే నా ఆటో గబ్బులేస్తుంది అది అంటుండే.
అమ్మా.
ఇంక ఇదేం బాగాలేదని ఇంక బైక్తోనే తోలుతుంటే. ఇంక ఏడేం భయం సోపు నాకు ఇంకా.
ఇంకా చేసుకోవాలి సంసారం.
ఈ ఒకరి వద్దు నిలబడేమంటే వాని కొడుకులు మంచోళ్ళు అనాల. నేను అది.
నీకు నా పేరు వాని పేరు.
వాని లెక్క నానైతే ఇంక నానాడేస్తాను.
పెళ్లి చేస్తాం అన్ని అట్ట మాత్రం అయింది.
ఏమి ఏడు తాతలని పెదప్పని కలిసి, తాతని పెదప్పని కలిసి ఏడు పోయి రాళ్ళ. ఇంకా ఏమన్నా నీరు లెక్క ఏమన్నా దేవుని దయలు ఇచ్చింటే బాగుండు పంట ఏడు.
ఉండాలి, పర్లేదు.
ఏ ఇచ్చిపోతుంది అప్పటికి, ఇదైతే నష్టమేం చేసిపోదు.
నీకు అంత బాగుపడదు.
నీళ్ళంత లేదు. నిరుడు పంట తినలేం.
ఏ నీడు ఎక్కడ ఏం కదా? ఏం చేస్తావు వీడియో తీసుకొని?
ఆ?
ఏం చేస్తావు?
ఇదే యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో పెట్టి?
యూట్యూబ్లో పెడతాను ఇంకా.
ఓ, ఈ విధంగా పెడతావు యూట్యూబ్లో?
ఆ.
మంచి మంచి పెట్టాలా? ఏయ్! ఏం పెట్టు, మాత్రం ఇంత మెల్లిగా అంటారు.
దానికి సంబంధమే లేదు మామ.
ఏయ్!